హరే కృష్ణ. ఈనాటి శ్రీ జగన్నాథ వైభవ ప్రవచన కార్యక్రమంలో చెప్పుకోబోయే అంశం ఏమిటి అంటే, నిన్నటి రోజున చెప్పుకున్నాము, జగన్నాథ స్వామి వారు ఆయన అంత దివ్యమంగళమైనటువంటి రూపంతో అవతరించిన తర్వాత బృందావనానికి చాలా ఏళ్ల తర్వాత శ్రీకృష్ణ భగవానుడు ద్వారక నుండి బృందావనానికి రావడం జరుగుతుంది. ఆ బృందావనానికి వచ్చిన తర్వాత కృష్ణుని యొక్క 16,108 మంది పత్నులు కృష్ణుని యొక్క బాల్య లీలలు వినాలి అనే కుతూహలంతో ఎవరిని అడిగితే బాగుంటుంది, కృష్ణుడి యొక్క దివ్య లీలలు ఎవరు బాగా చెబుతారు, ఎలా అంటే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథ ఏ విధంగా ఉండాలి అంటే, ఎవరైనా చెబుతూ ఉంటే ఆ దివ్యమైనటువంటి లీలల్ని మనం స్వయంగా ఆస్వాదిస్తున్నటువంటి భావన కలగాలి. ఇందాక చూడండి, మనం వారు అద్భుతమైనటువంటి సంకీర్తన చేశారు, నాగు మరియు రాజు గారు. వాళ్ళు పాడుతూ ఉంటే ఆ జగన్నాథుని మీద ఎంత ఆ దృష్టి ఎంత కేంద్రీకృతం అవుతుంది, ఎంత ప్రేమతో ఎంత భావంతో పాడుతూ ఉన్నారు. అలా ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి కథని వింటూ ఉంటే మన కంటికి కంటి కనిపించినట్టుగా ఆ విధంగా మనం ఆ భావాన్ని పొందాలి. మరి ఎవరు అలా చెప్పగలుగుతారు అంటే, ఆ భగవంతుని యొక్క దివ్యమైనటువంటి లీలల్లో నిమగ్నమైనటువంటి వారు, దర్శించినటువంటి వారు మాత్రమే చెప్పగలుగుతారు అలా. మరి శ్రీకృష్ణ భగవానుడు ఎప్పుడో 5000 సంవత్సరముల పూర్వము లీలలు చేస్తూ ఉంటే ఆ లీలల్ని మనం ఇప్పుడు ఏ విధంగా చెప్పగలము, ఎలా దర్శించినట్టు చెప్పగలము? భగవంతుడు నిత్యలీలా ప్రవిష్ట అంటారు భగవంతుడిని. భగవంతుడు ఎప్పుడో 5000 ఏళ్ల క్రితం లీలలు చేశాడు, ఇప్పుడు చేయటం లేదు అనడానికి లేదు. సూర్య భగవానుడు ఉదయాన్నే ఉదయించాడు, సాయంకాలం అస్తమించాడు, ఇప్పుడు లేడు అంటే దాని అర్థం సూర్య భగవానుడు లేడు అని అర్థమా? సూర్య భగవానుడు ఇక్కడ అస్తమిస్తూ ఉంటే మరొక చోట ఉదయిస్తూ ఉంటాడు. భారతదేశంలో ఇప్పుడు రాత్రి అవ్వచ్చు, అమెరికాలో ఇప్పుడు పగలు, అక్కడ ఉదయిస్తూ ఉన్నాడు. అదేవిధంగా ఆ భగవంతుడు, ఆ జగన్నాథుడు 5000 ఏళ్ల క్రితము లీలలు చేశాడు, మరి ఇప్పుడు చేయటం లేదా అంటే, అఖిలాండ కోటి బ్రహ్మాండ నాయకుడు ఆయన ఏ ప్రదేశమునైనా ఎక్కడైనా తన నిత్య లీలల్ని చేస్తూనే ఉంటాడు. అనంతమైనటువంటి విశ్వములు భగవంతుని యొక్క స్వేదరంధ్రాల నుంచి ఉచ్ఛ్వాస నిశ్వాసాలకు బయటికి వస్తూ ఉంటాయంట. మనం ఊపిరి వదిలి ఊపిరి పీల్చుకొని వదులుతూ ఉంటే స్వేదరంధ్రాల నుంచి స్వేద వస్తుంది, మనకి చెమట వస్తుంది. కానీ దేవాది దేవుడైనటువంటి భగవంతుడు, ఆ భగవంతుడు ఒక్కసారి ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకుంటూ ఉంటే, ఉచ్ఛ్వాస నిశ్వాస తీసుకొని ఉంటూ ఉంటే ఆయన యొక్క ఉచ్ఛ్వాసంలోంచి, అంటే ఆయన ఉచ్ఛ్వాసకి ఆయన స్వేదరంధ్రాల్లోంచి స్వేదము రావటం లేదు బయటికి, అనంతమైనటువంటి బ్రహ్మాండములు బయటికి వస్తూ ఉన్నాయంట. అనంతమైనటువంటి బ్రహ్మాండములు. బ్రహ్మాండము అంటే దాని అర్థం ఏమిటి అంటే, ఒక బ్రహ్మాండంలో మన యొక్క భూమి ఉంటుంది. భూమి కింద అతల వితల సుతల రసాతల తలాతల మహాతల పాతాల లోకాలు 7 లోకాలు ఉంటాయి. ఆ భూమికి పైన ఊర్ధ్వలోకములు అని చెప్పి సత్యలోకము, తపోలోకము, జ్ఞానలోకము, స్వర్గలోకము, ఇటువంటి 7 లోకాలు పైన ఉంటాయి. ఇవన్నీ కలిస్తే ఒక బ్రహ్మాండము అని చెప్పి అంటారు. అటువంటి బ్రహ్మాండాలు భగవంతుని యొక్క ఉచ్ఛ్వాస నిశ్వాసలకు, ఉచ్ఛ్వాస అంటే ఆయన ఊపిరి వదులుతున్నప్పుడు ఆయన స్వేదల్లోంచి బయటకు వస్తున్నాయంట. ఆయన ఊపిరి పీల్చుకుండేటప్పుడు ఆ స్వేదల్లోంచి అవి లోపలికి వెళ్ళిపోతున్నాయంట. ఈ బయటికి వచ్చి వెళ్ళిపోయే క్రమం ఏదైతే ఉందో ఇది మహాప్రలయము అంటారంట. మరి ఇన్ని బ్రహ్మాండాలు ఉన్నప్పుడు అన్ని బ్రహ్మాండాలలో భగవంతుడు అనేకమైనటువంటి లీలలు చేస్తూ ఉన్నాడు. కృష్ణావతారం ఇక్కడ అయిపోయింది 5000 క్రితం, 5000 సంవత్సరముల క్రితం. ఇంకా అయిపోయిందంటే మరొక బ్రహ్మాండంలో ఆయన లీలలు జరుగుతూనే ఉంటాయి, మరొక బ్రహ్మాండంలో ఆయన లీలలు జరుగుతూనే ఉంటాయి. కాబట్టి ఆ లీలల్ని ఎవరైతే దర్శించగలుగుతారో, ఎలా దర్శించగలము అంటే భగవంతుణ్ణి మన మనస్సు అంతా ఎవరైతే నింపుకుంటారో అటువంటి వారు మాత్రమే భగవంతుని యొక్క దివ్యమైనటువంటి లీలల్ని దర్శించగలుగుతారు. చాలామంది అడుగుతూ ఉంటారు, స్వామి మేము భగవంతునికి ఏదైనా విరాళంగా ఇవ్వాలి అనుకుంటున్నాము, ఏమిస్తే బాగుంటుంది, ఏది ఇమ్మంటారు అని అడుగుతూ ఉంటారు చాలామంది. కానీ భగవంతునికి విరాళంగా ఇవ్వడానికి మనం దేనికి సరిపోతాము? భగవంతుడు లక్ష్మీ సహస్ర శత సంభ్రమ సేవ్యమానం, అంటే సహస్రకోటి లక్ష్ములు ఆయన పాదాల దగ్గర విరాజిల్లుతూ ఉన్నారంట. సహస్రకోటి లక్ష్ములు, ఒక లక్ష్మి కాదు. మరి ఇంతమంది లక్ష్ములు ఆయన పాదాల దగ్గర విరాజమానంగా ఉన్నారు అంటే మనం ఇచ్చే కోటి రూపాయలు, మనం ఇచ్చే 10 కోట్ల రూపాయలు ఏ మూలకు వస్తుంది, ఏ పక్కకు వస్తుంది? అందుకని ఒకరోజు జగన్నాథపురిలో ఒక పూజారి ఉన్నారంట. ఆయన ఆ పూజారి 500 ఏళ్ల క్రితం జరిగినటువంటి ఒక అద్భుతమైనటువంటి గాథ పూరి జగన్నాథ క్షేత్రంలో. ఆ పూజారి ప్రతి సంవత్సరము జైపూర్లో ఉంటున్నటువంటి రాజావారి దగ్గరికి ప్రతి సంవత్సరము కొంత ప్రసాదాన్ని తీసుకొని వెళ్ళేవాడంట జగన్నాథపురి నుంచి. ఆ ప్రసాదాన్ని తీసుకొని వెళ్తే ఆ పూజారి చాలా ఆనందించాడు. నా జగన్నాథుని దగ్గర నుంచి, ఆ జగన్నాథ స్వామి యొక్క కర పద్మముల నుండి నాకు భగవత్ ప్రసాదం వచ్చిందా, ఆహా నేనెంత ధన్యుణ్ణి, ఎంత అదృష్టవంతుణ్ణి అని ఆ ప్రసాదాన్ని చూసి ఆనందించి, అయ్యా స్వామి, నా కుమార్తె ఆ జగన్నాథ స్వామి వారికి ఎంతో ప్రియ భక్తురాలు, 24 గంటలు ఆ జగన్నాథుని యొక్క సేవలోనే నిమగ్నమై ఉంటుంది. కానీ ఆ జగన్నాథ స్వామిని ఒక్కసారి కూడా దర్శనం చేసుకోలేదు. కాబట్టి ఆ జగన్నాథ స్వామి మహాప్రసాదం వచ్చింది అంటే ఎంత ఆనందిస్తుంది. ఈ ప్రసాదాన్ని తీసుకెళ్ళి నా యొక్క కుమార్తెకి ఇవ్వండి అన్నారు. ఆ కుమార్తెకి ఆ జగన్నాథ స్వామి ప్రసాదాన్ని ఇవ్వగానే, జగన్నాథ స్వామి ముఖ్యంగా దేనికి ప్రతీక అంటే భోగ నైవేద్యము, ప్రసాదానికి చాలా ప్రసిద్ధి. అందుకని జగన్నాథ స్వామి మందిరాన్ని భోగ మండపము అంటారు, నైవేద్య మండపము. అక్కడ జగన్నాథ స్వామి వారికి రోజుకి 56 రకాల నైవేద్యాలని భగవంతుడికి పెడుతూ ఉంటారు. చప్పన్ భోగ అంటారు. చప్పన్ భోగ, 56 రకాల నైవేద్యాన్ని పెడుతూ ఉంటారు స్వామివారికి. అయితే ఆ ప్రసాదాన్ని తీసుకెళ్ళి ఆ భక్తురాలి విష్ణుప్రియ, ఆవిడ పేరు విష్ణుప్రియాదేవి, ఆవిడికి ఆ నైవేద్యాన్ని, ఆ నైవేద్య ప్రసాదాన్ని ఇవ్వగానే ఎంతో ఆనందించింది. జగన్నాథ స్వామి వారు నాకు ఇంత అద్భుతమైనటువంటి ప్రసాదాన్ని పంపించారా అని ఆనందించగానే ఆ ప్రసాదాన్ని నోట్లో వేసుకొని తిన్నది. తన్మయత్వానికి లోనైపోయింది, తన్మయత్వానికి లోనైపోయింది. అప్పుడు ఆ ప్రసాదాన్ని తీసుకున్న తర్వాత, నా జగన్నాథ స్వామి నాకు ఇంత అద్భుతమైన బహుమానాన్ని ఇచ్చారు కాబట్టి నేను కూడా జగన్నాథ స్వామికి ఆ మహాప్రసాదానికి బదులుగా నేను కూడా ఒక బహుమానాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను ఒక బహుమానాన్ని ఇవ్వాలి అనుకుంటున్నాను. మరి భగవత్ ప్రసాదానికి సరి సమానమైన బహుమానం ఏదైనా ఉందా? భగవంతుడికి సమానమైనటువంటి బహుమానం ఏదైనా ఉందా? ఏమీ లేదు. ఎందుకంటే భగవంతుడితో సమానమైన బహుమానం ఏదీ లేదు, భగవత్ ప్రసాదంతో సమానమైన బహుమానం ఏది కూడా లేదు. ఎందుకంటే భగవత్ ప్రసాదము భగవంతుడికి ఏమీ వ్యత్యాసం లేదు, రెండు ఒకటే. సుకృతి రూపంలో భగవంతుడు ప్రసాద రూపంలో మనల్ని అందరూ ఉద్ధరించడానికి భూమి మీద అవతరించాడు. భగవత్ ప్రసాద రూపంలో, భగవత్ ప్రసాద రూపంలో అవతరించాడు స్వామి. మరి ఆ భగవత్ ప్రసాదానికి బదులుగా ఆవిడ ఏమిస్తుంది అంటే ఒక బహుమానాన్ని లోపలికి వెళ్ళి తీసుకొచ్చింది. ఆ బహుమానం ఒక పెట్టెలో పెట్టించింది. ఆ పెట్టె బంగారముతో తయారు చేయబడి ఉంది. బంగారముతో తయారు చేయబడినటువంటి ఆ పెట్టెలో, ఆ పెట్టెకి వజ్రాలు పొదిగి ఉన్నవి చెబుతూ ఉంది. అప్పుడు ఈ పెట్టెని నేరుగా తీసుకెళ్లి జగన్నాథుని యొక్క చేతికి ఇవ్వండి అని చెప్పి విష్ణుప్రియాదేవి చెప్తుంది. అప్పుడు ఆలోచించాడు ఈ పూజారి, అరే ఈ పెట్టెలో విలువైనటువంటి బహుమానం ఉంది అని చెప్పి విష్ణుప్రియాదేవి చెబుతుంది. అసలు విలువైనటువంటి బహుమానాన్ని పెట్టినటువంటి పెట్టె ఎంత విలువగా ఉంది, బంగారంతో తయారు చేయబడి ఉంది, దానికి వజ్రాలు పొదగబడి ఉన్నవి. ఆ వస్తువు పెట్టినటువంటి పెట్టె అంత కాస్ట్లీగా ఉంటే ఇంకా బహుమానం ఎంత విలువైనది ఉందో అని చెప్పి ఆయన ఊహించుకొని దారి పొడుగునా వెళ్తున్నప్పుడు ఆ పెట్టెలో ఏముంది, ఆ పెట్టెలో ఏముంది అని ఆలోచిస్తూ ఉన్నాడు. నేరుగా తీసుకెళ్లి జగన్నాథుని యొక్క చేతికి ఇమ్మన్నది. కానీ ఈయన ఆలోచించి, అరే జగన్నాథుని చేతికి ఇవ్వడానికి అసలు జగన్నాథునికి చేతులే లేవు కదా, ఆయన తన్మయత్వంలో చేతులన్నీ కుచించుకుపోయాయి కదా, మరి అటువంటి జగన్నాథుని చేతిలో నేను ఎలా పెట్టాలి ఆ పెట్టెని అని చెప్పి అంటున్నాడు. ఆ జగన్నాథుని చేతిలో ఎట్లా పెట్టాలి ఆ పెట్టెని అని ఆలోచించి, అసలు జగన్నాథుడికి పెట్టి ఈ పెట్టెలో ఉన్నటువంటి బహుమానం ఇవ్వాలా ఏంటి, ఆయన ఏమైనా చూస్తాడా ఏంటి? ఒకసారి దక్షిణ భారతదేశంలో ఒక గురువు గారు ఉన్నారంట. ఆ గురువు గారు కొంతమంది శిష్యులందరినీ పిలిచి, అరే ఎవ్వరూ చూడనటువంటి ప్రదేశానికి వెళ్ళి అందరికీ తలో అరటిపండు ఇచ్చి ఈ అరటిపండుని భుజించరండి అన్నారంట. అంటే ఒక్కొక్క శిష్యుడు ఆ అరటి పండుని తీసుకెళ్ళి అందరూ అరటి పండు తినేసి వచ్చేసారు. కానీ ఒకే ఒక్క శిష్యుడు మాత్రం అరటి పండు తినకుండా వచ్చాడు. అయితే శిష్యుల్ని అందరినీ గురువు గారు పిలిచి అడుగుతున్నారు, అరే అరటి పండు ఎలా తిన్నావు అంటే, గురువు గారు ఎవ్వరు చూడనటువంటి ఇంటికి వెళ్ళిపోయి తలుపులన్నీ బిగించుకొని ఆ అరటి పండుని తినేసి వచ్చేసాను, ఎవరు చూడలేదు గురువు గారు అన్నాడు. మరలా ఇంకొక శిష్యుడిని అడిగితే ఎవ్వరు చూడకుండా ఆ దుప్పటి కప్పుకొని దుప్పటి ముసుగు వేసుకొని తినేశాను గురువు గారు అని చెప్పి అన్నాడు. ఎవరు చూడలేదు. ఇంకొకడు అన్నాడంట, గురువు గారు గృహ లోపలికి వెళ్ళి దాగుని తినేశాను అన్నారంట. ఇంకొక శిష్యుడు అన్నాడు, నీటి లోపలికి వెళ్ళి దాక్కుని తినేశాను గురువు గారు, ఎవరు చూడలేదు అని చెప్పి అన్నాడంట. కానీ ఇంకొక శిష్యుడు మాత్రం, ఏమిరా నువ్వెందుకు తినకుండా వచ్చావంటే, ఇవన్నీ ప్రయత్నం చేశాను గురువుగారు, నీటి లోపలికి వెళ్ళాను, ఇంటి లోపలికి వెళ్ళాను, తలుపులు బంధించుకున్నాను, దుప్పటి ముసుగు వేసుకున్నాను, ఇన్ని చేశాను, కానీ ఎక్కడికి వెళ్ళినా ఒకడు నా వెంట వస్తూనే ఉన్నాడు. ఆయన ఎవరో కాదు, పరమాత్మ రూపంలో భగవంతుడు. సర్వస్య చాహం హృది సన్నివిష్ణు, ఆ పరమాత్మ ఎక్కడికి వెళ్ళినా నా వెంట వస్తూనే ఉన్నాడు. అందుకని ఆయన లేని ప్రదేశం ఏముంది గురువు గారు. కానీ రోజు అర్చన చేసేటటువంటి ఆ పూజారి ఏం చేశాడు? అసలు భగవంతుడికి చేతులే లేవు కదా, ఆయన ఎలా తీసుకుంటాడు, ఆయన విగ్రహం కదా, ఈ భావన ఉంది ఆయనకి. అందుకని ఆ జగన్నాథుడికి ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు ఈ బహుమానం, అందుకని ఆ బహుమానాన్ని నేనే తీసేసుకుంటానని చెప్పి ఇంటికి వెళ్ళి ఆతురతతో ఆ పెట్టెని ఇలా ఓపెన్ చేసి చూశాడు. ఓపెన్ చేసి చూస్తే ఆ పెట్టెలో ఏ రకమైన బహుమానం లేదు. ఏముంది అంటే ఒక తెల్లని పేపర్ ఉంది. ఆ తెల్లని కాగితం మీద సిరాతో ఏదో ఒక సంస్కృతంలో ఓ నాలుగైదు పదాలు రాసున్నాయి. ఏమిటి ఆ పదాలు, అర్థం ఏమిటి అని చెప్పి చూశాడు. అర్థం కాలేదు. ఈయన ఒరియా కదా, ఒడిస్సా నుంచి వెళ్ళాడు కదా, ఆయనకి ఒడియా భాష మాత్రమే వచ్చు. అందుకని ఆ సంస్కృతం అర్థం కాలేదు. దాన్ని తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేశాడు. చెత్త కుప్పలో పడేశాడు. ఆ రోజు రాత్రి ప్రయాణ పడలిక మీద ఉన్నాడు, నిద్రించాడు. నిద్రిస్తున్న సమయంలో సగం రాత్రి సమయంలో అర్ధరాత్రి వేళ జగన్నాథ స్వామి వచ్చి ఇక్కడ కూర్చున్నాడు. కూర్చొని రెండు లెంపలు అటు ఇటు అటు ఇటు వాయించి గట్టిగా, అరే ఏమనుకున్నావు నువ్వు? నా ప్రియ భక్తురాలు విష్ణుప్రియాదేవి ఇచ్చినటువంటి బహుమానము, ఆ బహుమానముతో ఏ బహుమానము కూడా సరిసాటి లేదు. నా భాండాగారము మొత్తం చూసినా అంతటి విలువైన బహుమానం ఏదీ లేదు. ఇప్పుడు మనందరికీ తెలుసు, మొన్నటి వరకు తిరుమల వెంకన్న రిచెస్ట్ గాడ్ అనుకున్నాం. కానీ తర్వాత ఆ స్థానాన్ని అనంత పద్మనాభ స్వామి కొట్టేశాడు. ఇప్పుడు అనంత పద్మనాభ స్వామి రిచెస్ట్ గాడ్ అనుకుంటే ఆ స్థానాన్ని మళ్ళా జగన్నాథ స్వామి కొట్టేశాడు. జగన్నాథ స్వామి కన్నా రిచ్ మరొకడు ఎవడు లేడంట. జగన్నాథ స్వామికి ఉన్నటువంటి భూములు మరొకడు ఎవరికి లేవంట. అందుకని పెద్ద రియల్ ఎస్టేట్ వ్యాపారి అనమాట ఆయన. ప్రపంచంలో దేశ దేశాల్లో జగన్నాథ స్వామికి భూములు ఉన్నాయంట. ఆయనకు ఉన్నటువంటి ఆ స్థలాలు, ఆ భూములు మరొకడు ఎవరికి లేవంట. అంత గొప్ప ధనికుడు. ఆయన చెప్తున్నాడు, జగన్నాథ స్వామి, నా భాండాగారాన్ని మొత్తం లెక్క కట్టిన ఈ విష్ణుప్రియాదేవి ఇచ్చినటువంటి లేఖతో సరితూగవు అంటున్నాడు. అయ్యా స్వామి, ఏముంది ఆ లేఖలో? ఏముందో రేపు ఉదయం చెబుతాను, నువ్వు రేపు ఉదయం నా దగ్గర దర్శనానికి రా, ఆ లేఖ నా గుండెలకి హత్తుకొని ఉంటుంది అన్నాడు. నా గుండెలకి హత్తుకొని ఉంటుంది అన్నాడు. ఉదయాన్నే ప్రాతకాలంలో బ్రహ్మముహూర్త సమయంలో స్నానం ఆచరించి పరుగు పరుగున ఆ దేవాలయ దర్శనానికి వెళ్ళిపోయాడు. ఉదయాన్నే గర్భగుడిలోకి వెళ్ళి పూజ సేవ చేయాలి కదా, ఆ పూజ సేవ చేయడానికి వెళ్తే ఆయన పడేసినటువంటి ఆ యొక్క కాగితాన్ని నిమ్మలు చుట్టి పడేసినటువంటి ఆ కాగితాన్ని తీసుకెళ్ళి జగన్నాథ స్వామి తన యొక్క హృదయానికి హత్తుకున్నాడు. అప్పుడు జగన్నాథ స్వామి చెప్తున్నాడు, అరే స్వామి జగన్నాథ, ఎందుకు పనికిరాని కాగితం ఇచ్చింది అనుకున్నాను, ఎంతటి విలువైన బహుమానమా నువ్వు దాన్ని హృదయానికి హత్తుకున్నావు, అసలు దాంట్లో ఏముంది అంటే దాంట్లో ఆవిడ సిరా ఇంకుతో ఏమని రాసిందంటే, స్వామి ఈ సమస్త సృష్టి అంతా కూడా నీదే, ఈ సమస్త సృష్టిలో ఏది ఇద్దామన్నా కూడా అప్పుడప్పుడు మనం చూడండి, భగవంతుడికి గంగలో స్నానం చేస్తాం. గంగలో స్నానం చేసినప్పుడు గంగామయ్యకి నీటిని తర్పణ వదులుతూ ఉంటాం. ఆ నీరు ఎక్కడిది? గంగా లోపలి నీళ్లు తీసుకొచ్చి మళ్ళీ గంగామయ్యకే వదులుతున్నాం. భగవంతుడు మనం అనుకుంటాం, అరే నా పేరు ఎందుకు వేయలేదు, కోటి రూపాయలు ఇచ్చాను నేను గుడికి, నా పేరు ఎందుకు వేయలేదు, నేను 1,00,000 రూపాయలు ఇచ్చాను, నా పేరు ఎందుకు వేయలేదు, నేను 10 లక్షలు ఇచ్చాను. ఎక్కడి నుంచి ఇచ్చావు? 10 లక్షలు ఎక్కడివి? కోటి రూపాయలు ఎక్కడివి? 1,00,000 రూపాయలు ఎక్కడివి? అసలు ఆయన చల్లగా చూడకపోతే నీకు ఆ ధనం ఎక్కడి నుంచి వచ్చింది? భగవంతుడు రసోహం మత్సు కౌంతేయ ప్రభాస్మి శశిశూరయో అంటున్నాడు భగవద్గీతలో. నీటి యందు రుచిని నేను అంటున్నాడు. అసలు నీటి యందు రుచి లేకపోతే మనం నీళ్లు తాగుతామా? ఆ నీళ్లు తాగడానికి రుచి లేకపోతే చచ్చిపోతాం మనం. నీళ్లు లేకపోతే. ఆ గాలిని భగవంతుడు ఒక్క క్షణము పాటు ఆపేశాడు అనుకోండి, మనం బతికుంటామా? భూమి లోపల ఎంత గంధమును పెట్టాడో భగవంతుడు. గంధం అంటే సుగంధము. మనం ఏ విత్తనం వేస్తే ఆ విత్తనములోంచి ఆ వృక్షం వస్తుంది, ఆ చెట్టు వస్తుంది, ఆ చెట్టులో ఆ పువ్వు వస్తుంది. భూమి లోపల విత్తనాలు వేస్తే మనకి భోజనం వస్తుంది. ఇవన్నీ ఎవరు పెట్టారు? ఎవరు కల్పిస్తున్నారు? ఏ శాస్త్రవేత్త ఎవడన్నా పండించగలిగాడో ఒక్క బియ్యం గింజనైనా సరే? తన టెక్నాలజీతో ఒక్క బియ్యం గింజనన్నా తయారు చేయగలిగాడా ఏ శాస్త్రజ్ఞుడైనా సరే? ఎవడైనా భగవంతుడి మీద ఆధారపడవలసిందే. మరి అటువంటి భగవంతుడు చెబుతూ ఉన్నాడు, ఈ సమస్త సృష్టిలో అంతటికి మించినటువంటి బహుమానము, ఉత్తమమైనటువంటి బహుమానం మరొకటి ఏదీ లేదు. అంటే ఏమిటి స్వామి అంటే, ఆ విష్ణుప్రియాదేవి ఏం చెబుతుందంటే, ఈ సమస్త సృష్టి నీదే, నేను నీకేమి ఇవ్వగలను, అందుకని నా మనసును నీకు అర్పించేస్తున్నాను. మన మనసే కదా అన్నిటికీ కారణం. అందరికీ ఈరోజు ప్రాబ్లమ్స్ వస్తున్నాయి. 99.9999% అందరికీ దుఃఖాలు వస్తున్నాయంటే కారణము భగవద్గీతలో చెప్తున్నాడు భగవంతుడు, మన ఏవ మనుష్యానాం కారణం బంధ మోక్షయా. మన మనసే అన్నిటికీ కారణము. అందుకని మనస్సుని ప్రశాంతంగా ఉంచుకోవాలి. ఎలా? మనస్సు సినిమాకి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందా? మంచి హోటల్కి వెళ్తే ప్రశాంతంగా ఉంటుందా? మంచి విహార యాత్రకి వెళ్తే మనసు ప్రశాంతంగా ఉంటుందా? ఒక మంచి సౌకర్యవంతమైనటువంటి కారు కొనుక్కుంటే మన మనసు ప్రశాంతంగా ఉంటుందా? సౌకర్యవంతమైనటువంటి గృహాన్ని కొనుక్కుంటే ప్రశాంతంగా ఉంటుందా? ఎవ్వడికి ఎక్కడా ప్రశాంతము లేదు. ఆనందము ఎక్కడ ఉంది అంటే ఆనంద నిలయుడి దగ్గర ఉంది, ఆనంద నిధి దగ్గర ఉంది. Krishna is reservoir of all pleasures అంటారు శ్రీల ప్రభుపాదుల వారు. కృష్ణుడు ఆనంద నిధి, కృష్ణుడు ఆనంద నిధి. ఆనందం ఉన్నవాడి దగ్గర ఆనందం అడగాలి, కానీ ఆనందం లేని వాడి దగ్గర ఆనందం అడిగితే ఎలా? పేరు పెట్టుకుంటే ఆనందం రాదు. నా పేరు బ్రహ్మానందం అండి, ఆనందం ఎలా ఇవ్వగలుగుతాను? పేరు పెట్టుకుంటే ఆనందం రాదు. ఆనందం ఎక్కడి నుంచి వస్తుంది? ఆనందం ఉండాలి. నా దగ్గర మామిడి పళ్ళు ఉన్నాయి పుట్టలో, మామిడి పళ్ళు అంటున్నాను, ఇక్కడ ఉన్నాయి కాబట్టి నేను ఇవ్వగలను.
ఖాళీ బుట్ట పెట్టుకొని మామిడి పళ్ళు అంటే మీరు అడిగితే నేను ఎట్లా ఇవ్వగలను, నా దగ్గర లేవు కదా. అదేవిధంగా ఆనందం ఉన్నవాడి దగ్గరికి వెళ్ళి అడగాలి. ఈ సృష్టిలో ఆనందం లేదు ఎవడికి, ఆనందం లేనివాడు ఆనందాన్ని ఎలా ఇవ్వగలుగుతాడు? అందుకని ఆనంద నిధి దగ్గరికి రావాలి. అందుకని భగవంతుణ్ణి మనం దర్శించాలి. భగవంతుడికి ఏదైనా బహుమానం ఇవ్వాలి అంటే ఏ విధంగా బహుమానాన్ని ఇవ్వాలంటే మనస్సుతో ఇవ్వాలి. కాబట్టి స్వామి, ఇంక గుడికి రేపు నుంచి మేము విరాళాలు ఇవ్వాల్సిన పని లేదు, మనస్సుని ఇస్తాం చాలు. అయ్యా నా మనసుని డొనేషన్ రిసిప్ట్లో రాసుకోండి అంటే మరి గుడి ఎలా నడుస్తుంది? అందుకని మనం ఇచ్చే విరాళాన్ని మనస్సుతో ఇవ్వాలి. నేను ఏదో ఇచ్చేశాను అన్నట్టు కాదు, మనస్సుతో కలిపి ఇవ్వాలి, మనస్సుతో కలిపి ఇవ్వాలి, ప్రేమతో కలిపి ఇవ్వాలి. అందుకే బ్రహ్మగారు చెప్తారు, భగవంతుని ఎలా చూడాలి అంటే బ్రహ్మ సంహితలో బ్రహ్మగారు చెప్తున్నారు, ప్రేమాంజనచురత భక్తి విలోచనేనా సంత సదైవ హృదయేషు విలోకయంతి యం శ్యామ సుందరమచింత్య గుణస్వరూపం గోవిందమాది పురుషం తమహం భజామి. ఏమంటున్నారు అంటే ప్రేమాంజనచురత భక్తి విలోచనేనా, ప్రేమ అనేటువంటి లేపనాన్ని నీ కంటికి రాసుకో, అప్పుడు భగవంతుడు ఎంతో దివ్యంగా కనిపిస్తాడు. ఆ లేపనం ఎక్కడ దొరుకుతుంది అంటే ఎవరైతే ప్రతినిత్యము భగవత్ నామాన్ని జపం చేస్తారో అటువంటి వారి హృదయంలో దివ్యమైనటువంటి ప్రేమ పుడుతుంది భగవంతుని పట్ల. ఈ భౌతిక జగత్తులో మనం అందరినీ ప్రేమిస్తున్నాం, ఈ ప్రేమ ఏది నిజం కాదు. అప్పుడప్పుడు చూడండి, ఈ యువతి యువకులు ప్రేమించుకుంటూ ఉంటారు, కానీ ఒకరోజు బ్రేకప్ అంటారు. నిజమైన ప్రేమలో బ్రేకప్ లేదు కదా. అంటే ఈ భౌతిక జగత్తులో అంతా కూడా కామమే నడుస్తుంది. నేను నీకు ఇది ఇస్తున్నాను, నువ్వు నాకు అది ఇవ్వాలి, అంతే. ఇవ్వని పక్షంలో అది బ్రేకప్ అయిపోతుంది. అది యువతి యువకుల మధ్య కాదు, తల్లిదండ్రుల మధ్య కూడా అలాగే జరుగుతుంది. ఎంతోమంది ఈరోజు బిడ్డలు తల్లిదండ్రులతో మాట్లాడనటువంటి వారు ఉన్నారు. ఎంతమంది సోదరి సోదరీమణులు మాట్లాడుకోలేనటువంటి వాళ్ళు ఉన్నారు. ప్రేమ అక్కడ లేదు, కేవలము కోరిక మాత్రమే ఉంది. నా బిడ్డను నేను చదివిస్తున్నాను కాబట్టి నా బిడ్డ నన్ను చూసుకోవాలి, ఈ భావంతో పిల్లల్ని పెద్దలు పెంచుతున్నారు కాబట్టి వాళ్ళని తీసుకెళ్లి వృద్ధాశ్రమంలో పడేస్తున్నారు.
కాబట్టి ప్రేమ మిళితమై ఉండాలి. అందుకని మనస్సుని భగవంతునికి అర్పించాలి అంటే ఆ మనస్సు నిండా ప్రేమ కలగాలి. ఆ ప్రేమ ఎలా కలుగుతుందంటే నిరంతరము ఆ భగవంతుని ధ్యానించడం మూలంగా. ఆ కృష్ణ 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 అనేటువంటి భావాన్ని మన హృదయం అంతా కల్పించుకుంటే ఆ విష్ణుప్రియాదేవి నిరంతరము ఆ జగన్నాథుణ్ణి ఆవిడ దర్శించలేకపోయినా ఆ జగన్నాథుణ్ణి స్మరిస్తూ ఉంది. భగవంతుని మనం స్మరిస్తూ ఉంటే భగవంతుడు మనం ఏ మూల వల్ల ఈ ప్రపంచంలో భగవంతుడు ఆయన కృపావర్షాన్ని మన మీద చూపిస్తాడు. దానికి నిదర్శనము ఈ జగన్నాథుని యొక్క లీల. సాక్షాత్ జగన్నాథుడు చెప్తున్నాడు, నా భాండాగారంలో అంతటి విలువైనటువంటి బహుమానం మరొకటి ఏదీ లేదు అని చెప్తున్నాడు. కాబట్టి ఆ జగన్నాథుని యొక్క ప్రేమని పొందాలి అంటే మనం ఏం చేయాలి అంటే మన మనస్సుని ఆయనకి అర్పించాలి. ఎప్పుడైతే మనం ఆయన మనస్సుని ఆయనకి అర్పిస్తామో, అందుకని మన మనస్సులో చాలా రకరకాలైనటువంటి ఆలోచనలు ఉంటాయి. ఈ ఆలోచనలన్నింటినీ బయటికి తీస్తేనే మనం ఆయనకి అర్పించగలుగుతాం. మరి ఆ అర్పణం ఎలా అంటే మనస్సుకి ట్రీట్మెంట్ ఏంటి అంటే మంత్ర. మన్ ప్లస్ త్రా. మన్ అంటే మనస్సు, ఆ మనస్సులోంచి త్రా అంటే ఆ లోపల ఉండేటువంటి ఆ మనస్సులో ఉండేటువంటి చెడు ఆలోచనల్ని బయటికి పంపించేది. అది ఏమిటంటే మంత్రము. ఎవరైతే ప్రతినిత్యం హరే కృష్ణ హరే కృష్ణ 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 హరే హరే, హరే రామ హరే రామ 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 హరే హరే, ఈ మంత్రాన్ని ఎవరైతే ప్రతినిత్యం చేస్తారో వారి యొక్క మనస్సులో ఉండేటువంటి దుష్ట చెడు ఆలోచనలన్నీ కూడా నశించిపోతాయి. అప్పుడు మన మనస్సు శుభ్రమైపోతుంది. అప్పుడు ఆ మనస్సు నిండా భగవంతుని మనం నింపుకోవచ్చు. హరే కృష్ణ. ఇది ఈరోజు జగన్నాథుని యొక్క అద్భుతమైనటువంటి లీల. రేపు ఆదివారము జగన్నాథ స్వామి యొక్క లీలా ప్రవచనము రేపు ఉదయం 11 గంటలకు ఉంటుంది. అలాగే రేపు ఉదయం భగవంతుని ప్రతి ఆదివారం జరిగేటటువంటి ప్రత్యేక సత్సంగ కార్యక్రమం ఉంటుంది. ఇక్కడ ఉదయం 11 గంటలకి శ్రీ జగన్నాథుని యొక్క లీలా వైభవ ప్రవచనము, భగవంతునికి భోగ ఆరతి, సంకీర్తన, అనంతరము మధ్యాహ్న భోజన ప్రసాదం ఉంటుంది. హరే కృష్ణ. శ్రీ జగన్నాథ బలదేవ సుభద్రా మహారాణికి, శ్రీ శ్రీ రాధా గిరిధారి భగవానికి, శ్రీ శ్రీ నితాయి గౌర్ సుందర భగవానికి, జగద్గురు శ్రీల ప్రభుపాదికి, నితాయి గౌర ప్రేమానందే హరి హరి బోల్.